హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియోలో చూస్తున్న కొన్ని క్లిప్స్ ఆల్రెడీ మీరు నిన్న షార్ట్ వీడియోలో చూసుంటారు. యాక్చువల్ గా ఇది నిన్న పోస్ట్ చేయాల్సిన వీడియో, బట్ నిన్న పోస్ట్ చేయడానికి నాకు కుదరలేదన్నమాట. ఈవినింగ్ పూజ అయ్యి టెంపుల్ కి వెళ్ళొచ్చి షార్ట్ వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేసేసరికి 8 ఏమో అయిపోయింది. ఇంకా ఈ వీడియో అంటే లేట్ అయిపోతుందిలే, ఇంకా ఆ టైంలో ఎవరు చూస్తారని పోస్ట్ చేయలే. ఇలా ఏదైనా కొంచెం స్పెషల్ గా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు నేను ఏంటంటే ముందు రోజు పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని ఉదయాన్నే లేచి పూజ చేసేసుకుంటా. కాకపోతే ముందు రోజు అమావాస్య అవడం వల్ల ఏ పని చేయడానికి కుదరలేదన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ గడప పూజించుకొని గుమ్మం అంతా క్లీన్ చేసేసుకొని బయట ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత కిచెన్ లోకి వచ్చేసి పిల్లలకి నీళ్ళు అవి కాగబెట్టి కిచెన్ మొత్తం నీట్ గా క్లీన్ చేసేసుకున్నాను. ఈ నవరాత్రుల్లో ఏంటంటే కొంచెం కౌంటర్ మీద స్టవ్ దగ్గర కూడా ముగ్గులు వేసుకుంటాను చిన్న చిన్నవి. ఆ ముగ్గులు నీట్ గా ఉన్నా సరే మళ్ళీ ప్రతిరోజు క్లీన్ చేసి ఫ్రెష్ గా ముగ్గులు పెట్టుకుంటాను. ఎందుకంటే అమ్మవారికి నైవేద్యం అది వండుతాను కదా. గడప ఇంటి ముందు ముగ్గు కూడా అంతే, ఎంత నీట్ గా ఉన్నా సరే ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసి ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ గా పూజించుకుంటాను. గడప పూజించుకొని కిచెన్ క్లీనింగ్ అయ్యేసరికి పిల్లలు లేచేశారు. పిల్లలకి నిన్న స్కూల్ ఉండిందనమాట. సో పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి తినిపించి వాళ్ళని పంపించేసరికి 8:30 8:40 అయిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళాక పూజ గది క్లీన్ చేయడానికి కూర్చున్నా. చాలా మంది మీ ఇంట్లో శివయ్య ఫోటో ఉండదా ఉండదా అని అడుగుతుంటారు. మా ఇంట్లో అరుణాచల శివయ్య ఫోటో ఉంటదండి చిన్నది. తెలియని వాళ్ళేమో ఈ క్వశ్చన్ అడుగుతారు. ఆల్రెడీ ఆ స్వామి ఫోటో ఉందని తెలిసిన వాళ్ళేమో వెంకటేశ్వర స్వామి ఏమో అన్ని ఫోటోలు పెద్ద పెద్దవి పెట్టుకున్నారు, శివుడిదేమో చిన్నది పెట్టుకున్నారు, మీకు శివుడు అంటే ఇష్టం లేదని పెడతారు కమెంట్లు. మీకు ప్రూవ్ చేసుకోవాలని చెప్పట్లేదు కానీ ఇష్టం లేని దేవుడు ఇష్టం ఉన్న దేవుడు అలా ఏం ఉండదు. దేవుడు అంటే దేవుడే. కాకపోతే ఇంతమంది దేవతల్లో మన మనసు ఒకరి మీదకి వెళ్తది అనమాట. అలా నాకు వెంకటేశ్వర స్వామి. నేను పుట్టిందే శివుణ్ణి మాత్రమే నమ్మే కుటుంబంలో. నాకు శివయ్య అంటే భక్తే, కాకపోతే నా మనసు లగ్నం అయ్యేది నా ఇష్ట దైవం వెంకటేశ్వర స్వామి. మీరు అలా అంటుంటే నాకు భలే బాధగా ఉంటది. నేను ఎప్పుడు శివుణ్ణి వదిలిపెట్టలేదు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు. అర్థం చేసుకుని ఇంకోసారి ఇలా కమెంట్ చెయ్యరనే అనుకుంటున్నా. పూజ గది క్లీనింగ్ అయ్యేసరికి 10:30 ఆల్మోస్ట్ 11 వరకు అయింది టైము. అంటే నాకు కొంచెం విగ్రహాలు అవి ఎక్కువ ఉంటాయి కదా, వాటన్నిటికీ పులికాపు పెట్టుకొని పూజ గది అంతా క్లీన్ చేసుకునేసరికి ఆల్మోస్ట్ 11 అయిపోయింది. అంతలోపు మా వారైతే బయటకు వెళ్ళి నాకు కావాల్సినవన్నీ తెచ్చిచ్చారు. ఈ నవరాత్రులకి సరిపడా నాకు కావాల్సినవన్నీ ఒకేసారి లిస్ట్ రాసి ఇచ్చేస్తాను, అన్ని ఒకేసారి తెచ్చేస్తారు. ఆల్రెడీ పూజకి వాడతాం కదా వత్తులు, నువ్వుల నూనె, కర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఇంట్లో ఉంటాయి. కాకపోతే నేను నవరాత్రులకి ప్రతి ఒక్కటి కూడా సపరేట్ గా తెప్పించుకుంటాను. చెప్పాను కదా నేను శ్రావణ మాసం కంటే కూడా ఈ నవరాత్రుల అమ్మవారిని ఎక్కువగా పూజించుకుంటాను. చాలా ప్రత్యేకంగా పూజించుకుంటాను, చాలా నిష్టగా కూడా ఉంటాను. అండ్ ఇంక ఇక్కడ పూజా సామాన్ ఏమేమి తెప్పించానంటే 11 రోజులు కదా ఈసారి దసరాతో కలిపి నవరాత్రులు. ఇంకా అమ్మవారి పూజకి ఎర్ర ఒత్తులు, మామూలు ఒత్తులు కూడా తెప్పించుకున్నాను. అగ్గిపెట్టెలు, ధూపము, సాంబ్రాణి కడ్డీలు, అమ్మవారికి పూజ చేస్తాను కదా కుంకుమ పూజ, సో కుంకుమ, పసుపు, అమ్మవారి దగ్గర దీపారాధన కూడా ఆవు నెయ్యితో చేసుకుంటాను. సో అందుకని ఆవు నెయ్యి, అక్షంతలు కూడా కలిపి పెట్టేసుకున్నాను ఇంట్లోనే. నిమ్మకాయలు, జవ్వాదు, పసుపు కొమ్ములు తాంబూలంలో పెట్టడానికి ఒక్క పొడి ప్యాకెట్లు, అలాగే ఈ కాయిన్స్ వచ్చేసి మహాలక్ష్మి పూజకి మా వారు తెచ్చిస్తారు నార్మల్ గా. రేపు మహాలక్ష్మి పూజ అనగా ఈ రోజు తెచ్చిస్తారు నార్మల్ గా అయితే. కానీ ఈసారి ఏంటో వారం ముందే తెచ్చిపెట్టారు ఇంట్లో. ఇవి 1500 ఉంటాయి, అన్ని 5 రూపీస్ కాయిన్స్. లాస్ట్ టైం నా పూజ వీడియోస్ మీరు చూసినా కూడా మీకు తెలుసు, లాస్ట్ టైం కూడా లక్ష్మీ అమ్మవారి పూజలో ఇవి పెట్టుకున్నాను. అంటే ఒక ప్లేట్ లో ఈ కాయిన్స్ అన్ని పోసేసి మిడిల్ లో అమ్మవారిని కూర్చోబెడతాను అనమాట. ఇవి గోల్డ్ కలర్ లో ఉంటాయి కదా, అసలు బంగారంలో కూర్చున్నట్టు మెరిసిపోతుంటది లక్ష్మీ అమ్మవారు. ఇంక ఈ చిట్టి గాజులు వచ్చేసి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి అనమాట. జస్ట్ వీడియో తీస్తున్నాను కదా, అన్ని ఒక దిక్కడ పెట్టి మీకు చూపిద్దాం అన్నట్టుగా అక్కడ పెట్టాను. అమ్మవారికి నేను ఎర్ర గాజులతోటి దండ కూడా గుచ్చి పెట్టాను. దుర్గమ్మ విగ్రహానికి వేయడానికి నార్మల్ గా అయితే మల్టీ కలర్ లో చిట్టి గాజులతోటి మాల వేసి ఉంటాను ఎప్పుడు అమ్మవారికి. ఇప్పుడు కొంచెం స్పెషల్ గా వేద్దామని ఓన్లీ ఎరుపు గాజులతోటే మాలలాగా గుచ్చాను అనమాట. ధూపం కూడా నేను 2 రకాలు తెప్పిస్తాను. ఉదయం పూట ఒక రకం ధూపం వేస్తాను, సాయంకాలం ఒక రకం ధూపం వేస్తాను. నేనైతే మా శాకాంబరి అమ్మవారి టెంపుల్లో ఏ అలంకారం చేస్తారో ఆ అలంకారం ప్రకారమే ఫాలో అవుతాను ఇంట్లో కూడా. సో పాంప్లెట్ ఒకటి ఇస్తారు, అది కూడా నేను నా దగ్గర పెట్టుకుంటాను. సో చూసుకొని ఏ రోజుకి ఆ రోజు ఆ అమ్మవారిని పూజ చేసుకుంటూ ఉంటాను. దుర్గమ్మ టెంపుల్ ప్రకారం ఫాలో అవుతారు కదా అందరూ, మా టెంపుల్లో కూడా అంతే. కాకపోతే ఒక్క అలంకారం కొంచెం అటు ఇటుగా ఉంటది ఒక్కొక్కసారి అది కూడా. సో అందుకని నేను ఇక్కడున్న అమ్మవారి ప్రకారమే ఫాలో అవుతాను. ఇంక ఇక్కడ అమ్మవారిని అయితే కూర్చోబెట్టుకుంటున్నాను. ఫస్ట్ లక్ష్మీ అమ్మవారి కింద బియ్యం పోసేసి కూర్చోబెట్టేశాను. ఆ తర్వాత దుర్గమ్మని కూడా అభిషేకం చేసి మళ్ళీ బొట్లు అవి పెట్టేసి అమ్మవారిని కూడా కూర్చోబెట్టాను. బియ్యం పోసి దాని మీద పసుపుతో ముగ్గు వేసి కొంచెం కుంకుమ అక్షింతలు కూడా వేసి ఇలాంటి ప్లేట్ లాంటి ఒక దాంట్లో అమ్మవారిని కూర్చోబెట్టుకుంటాను. కుంకుమ పూజ చేసుకున్నప్పుడు కుంకుమ అంతా అందులో ఉంటదన్నమాట. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ, కలసం అయితే నేను ఈ ఇత్తడి కలసమే పెట్టుకుంటాను. నేను మీకు చాలా సార్లు చెప్పాను కదా మాకు కలసం ఆనవాయితీ లేదని. మరి వరలక్ష్మి వ్రతంలో పెట్టుకున్నారు కదా అంటారేమో, అప్పుడు నేను వ్రతం చేసుకోవాలనుకున్నాను. పంతులు గారిని అడిగితే పెట్టుకోవచ్చు అని చెప్పారు. సో పెట్టుకున్నాను. వ్రతానికి పూజకి డిఫరెన్స్ ఉంటది కదా. ఇంకా ఫస్ట్ రోజు అమ్మవారికి నైవేద్యంగా అయితే పులగం వండి పెట్టాను. అదేనండి కట్టె పొంగలి, పప్పు పొంగలి అంటారు కదా, అది నైవేద్యంగా వండి పెట్టాను ఫస్ట్ రోజు అమ్మవారికి. ఫస్ట్ పూజ గదిలో అంతా అలంకరణ చేసుకుని తర్వాత నైవేద్యం వండి వచ్చి దీపారాధన చేసుకుంటాను. అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో పూజ చేసుకుంటాం కదా. సో నేను ప్రతి రోజు కూడా తాంబూలం పెట్టుకుంటాను అమ్మవారి దగ్గర. వచ్చిన ప్రతి తల్లి తాంబూలం స్వీకరిస్తుందని నేను నమ్ముతాను. అమ్మవారు ఏమన్నా తీసుకెళ్తుందా అంటారేమో, కాకపోతే అమ్మవారి కోసం పెట్టామని అమ్మవారికి తెలుసు కదా, ఖచ్చితంగా అమ్మవారి చూపు దాని మీద పడుతుంది, అమ్మవారి అనుగ్రహం దాంట్లో ఉంటుంది అని నేను నమ్ముతాను. అందుకే ఏ రోజుకి ఆ రోజు జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం పెట్టుకుంటాను అమ్మవారి దగ్గర. ఫస్ట్ నిత్య దీపారాధన చేసేసి తర్వాత అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత దీపపు కుందికి బొట్టు పెట్టి కాస్త అక్షంతలు వేసి ఒక పువ్వు పెట్టుకుంటే మంచిది, మంచిది కాదు పెట్టుకోవాలి కూడా. దీపారాధన చేసిన తర్వాత కాస్త జవ్వాదు కూడా వేస్తానండి నేను. ఇది వేయాలని పర్టికులర్ గా ఎక్కడా లేదండి, కాకపోతే ఇది వేయడం వల్ల దీపారాధన వెలుగుతున్నంత సేపు కూడా ఒక మంచి స్మెల్ వస్తా ఉంటది. సో అందుకని వేస్తాను అంతే. చాలా మంది అసలు జవ్వాదంటే ఏంటని కూడా అడుగుతున్నారు. అదేం లేదండి, జస్ట్ అదొక సుగంధ ద్రవ్యం అనుకోండి, మంచి స్మెల్ వస్తా ఉంటది. అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను ఆ ప్రొడక్ట్ ని, మీకు కావాలంటే చూడండి. దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి సాంబ్రాణి ధూపం కూడా వేసేసుకుని తర్వాత అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకుంటున్నాను. కుంకుమ పూజ చేసుకునేటప్పుడు నేను ఒక నిమ్మకాయ పెట్టుకుంటాను అమ్మవారి ముందు, పచ్చి నిమ్మకాయ. ఈ నవరాత్రులంతా అమ్మవారి ముందే ఉంటది నిమ్మకాయ. కుంకుమ పూజ చేసేటప్పుడు కుంకుమ కూడా ఆ నిమ్మకాయ మీద పడతానే ఉంటది. ఈ నవరాత్రులు పూర్తయిన తర్వాత ఆ నిమ్మకాయని మా షాప్ లో గల్లపట్టిలో గానీ లేదంటే మా ఇంట్లో గానీ పెట్టుకుంటాము. కుంకుమ పూజ చేయడం పూర్తయిన తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేసేసుకుంటాను. కుంకుమ పూజ చేసేటప్పుడు మీరు ఏం చదువుతారని నన్ను చాలా మంది కమెంట్స్ లో అడిగారు. రేపు ఏదైనా వీడియోలో షేర్ చేస్తాను క్లియర్ గా. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. సో ఈ నవరాత్రుల్లో కుదిరినంత వరకు అమ్మవారికి ధూపం వేయడానికి ప్రయత్నించండి. దీనికంటే కూడా ఇంకా నిప్పుల మీద సాంబ్రాణి వేసి పొగ వేస్తే ఇంకా చాలా ఇష్టం అమ్మవారికి. మీకు కుదిరితే ఇంకా అలా సాంబ్రాణి వేయడానికి ట్రై చేయండి. నాకు అందుబాటులో లేక నేను ఈ ధూపం వేస్తున్నాను అమ్మవారికి. సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేస్తాను అమ్మకి. మీకు తెలుసు, నార్మల్ గా నేను అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు కుబేర కుంకుమ పెట్టుకుంటాను. కాకపోతే ఈ నవరాత్రుల్లో మాత్రం అమ్మవారికి అభిషేకం చేస్తాను కదా, ఆ కుంకుమ తీసి పెట్టుకుంటాను పూజ అయిన తర్వాత కొంచెం. ఇంట్లో పూజ చేయడం అయితే పూర్తయింది. ఇంట్లో పూజ చేయడం పూర్తయిన తర్వాత ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో మా అపార్ట్మెంట్స్ లో ఉన్న శాకాంబరి అమ్మవారి టెంపుల్ కి అయితే వెళ్తానండి. నవరాత్రులు కదా, సో అమ్మవారి టెంపుల్ అయితే ఫుల్ గా డెకరేషన్ చేసేసి లైటింగ్ వేసేస్తున్నారు అమ్మవారిని అయితే. ఇది నేను ఫస్ట్ రోజు తీసిన వీడియో అన్నమాట. బాలా త్రిపుర సుందరి అలంకరణ ఇది. నాకైతే ఈ అమ్మవారిని చూసినప్పుడు మనల్ని చూసి నవ్వుతున్నట్టుగా అనిపిస్తది. మీకు కూడా అలాగే అనిపించింటే తప్పకుండా కమెంట్ చేయండి. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you. అలాగే కుదిరితే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చెళ్ళొచ్చు కదా.
శ్రీమాత్రే నమః.